పరమభక్తి తత్పరుడైనటువంటి వాడికి ఆపద వస్తోంది అంటే ఆపదని తప్పించడానికి కావలసిన సంభారములను పరమేశ్వరుడు ఒకరోజు ముందే సిద్ధం చేస్తాడు. ఆయన ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం చేశాడా, వెంటనే పరదేవతానుగ్రహంతో ఆయనకి కావలసినవన్నీ ఆయనకు అలా సమకూడుతాయి. నన్ను నమ్మండి. నాకు ఎందరో పెద్దలు తెలుసు, అక్కడా ఇక్కడా కాదు. వాళ్ళు వెళ్ళి ఏ భగవంతుడి దగ్గర ఇలా నమస్కారం చేస్తూ కూర్చున్నారో అక్కడే పూజ అయిపోయి తీర్థప్రసాదాలు తీసుకుని వెనక్కి తిరిగి చూసేటప్పటికీ డబ్బుల కట్టలు పట్టుకుని నిలబడి వచ్చి, అయ్యా మీకు ఇవ్వట్లేదండి, మీరు నమ్మి పూజ చేసే పరమేశ్వరుడికి ఇస్తున్నాం, ఆయన మీకు ఇస్తున్నాడు, మీరు దీన్ని స్వీకరించి కార్యం నెరవేర్చుకోండి అని చెప్పి వెడితే కార్యం నెరవేర్చుకున్న పెద్దలు ఎందరో నాకు తెలుసు. కంచికామకోటి పీఠాధిపతులు, నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి ప్రాతస్మరణీయులు మహాపురుషుడు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆయన ఇంకా అసలు తూచా తప్పేవారు కాదు, అంత ఖచ్చితంగా పాటించేవారు సన్యాసాశ్రమ నియమం. గృహస్థాశ్రమ నియమాన్ని కూడా అంత గొప్పగాను పాటించి చూపించినటువంటి మహాపురుషుడు ఒకరు అదే కాలంలో ఆంధ్రదేశంలో ఉన్నారు, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారని. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారంటే ఎంతటి మహాపురుషుడో తెలుసా అండి? వారి శరీరం విడిచిపెట్టిన తర్వాత వారి శరీరాన్ని అగ్ని యందు వ్రీల్చారు. ఆయన చితాభస్మంలోంచి బాలాస్వరూపం వచ్చింది. అంటే ఆయన ఎంత ఉపాసన చేశారో మీరు ఆలోచించండి. ఆయన గృహస్థాశ్రమంలో వాళ్ళ గురువు గారు చెప్పిన మాట నమ్ముకున్నారు ఆయన. అది గురువు మీద విశ్వాసం అంటే, అది గురి అంటే. మహాపురుషులు వారు కూర్చుంటే బాలాదేవత ఆయన చుట్టూ తిరుగుతూ ఉండేది. ఆయన చుట్టూ తిరుగుతుంటే గజ్జల చప్పుడు వినపడేది. ఆయన పడుకుంటే అక్కడ ఉన్నటువంటి గడప మీద, గుమ్మం మీద ఆవిడ కూర్చునేది, కూర్చుని మాట్లాడుతుండేది. ఆయన ఆ ద్వారం దగ్గర పడక కుర్చీలో పడుకుని ఏదో ఆలోచిస్తూ ఉంటే శాస్త్రి గారిని చూడ్డానికి వచ్చినటువంటి ఒక ఆడావిడ, అమ్మ శాస్త్రి గారు ఉన్నారా అని అడిగింది. నేనే శాస్త్రిని అన్నారు ఆయన. అమ్మ పరాచికాలు వద్దమ్మా, శాస్త్రి గారు ఉన్నారా చెప్పండి అంది. నేనేనే శాస్త్రిని అన్నారు ఆయన. అమ్మా హాస్యం వద్దమ్మా, శాస్త్రి గారు ఉంటే చెప్పండి అమ్మా అంది. దిగ్గున ఆయన కుర్చీలోంచి లేచి, చెప్తే వినలేవా, నేనే శాస్త్రిని అని గట్టిగా అరిచి నించున్నారు. అప్పుడు ఆవిడ కళ్ళు నులుముకుంటే శాస్త్రి గారు కనపడ్డారు. అప్పటి వరకు ఆయనకి బదులు బాలాదేవి కనపడింది.
అంత బాలోపాసన చేసిన మహాపురుషులు.
ఆయన కటిక దరిద్రం అనుభవించారు ఒకప్పుడు. ఎంత కటిక దరిద్రం అంటే అమ్మవారి పూజ చేశాక నైవేద్యం పెట్టడానికి ఇంట్లో అటుకులు కాదు, అటుకు కూడా లేదు, ఏమీ లేవు. ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన చెయ్యి చాపేవారు కాదు. అందుకని ఆయన మంచినీళ్లు తెచ్చి అక్కడ పెట్టి మంచినీళ్లు నైవేద్యం చేసేవారు అమ్మవారికి. అదే ఆయన తాగేవారు కాబట్టి మంచినీళ్లు నైవేద్యం పెట్టేవారు. కటిక దరిద్రంతో బాధపడుతూ పక్క ఇంటి వారికి కూడా చెప్పకుండా ఇల్లాలు కూడా అటువంటి తల్లి. ఆయన 27 పర్యాయములు లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారిని పూజ చేసి కటిక దరిద్రంలో 27 పర్యాయములు మంచినీటిని లలితా అమ్మవారికి నైవేద్యం చేశారు. చేసి ఆయన ఇంకొకసారి లలితా సహస్రం చదవడానికి ఓపిక లేదు, అప్పటికే అన్నం తిని చాలా రోజులు అయిపోయింది. లలితా సహస్రం చదవబోయి మాగన్ను పడిపోయింది, స్పృహ తప్పిపోతూ ఇంకా నోటి వెంట పలుకు పలకలేక, అప్పుడు కూడా గురువుగారి మాట మీదే నమ్మకం. గురువుగారు నాకు ఈ మంత్రం ఇచ్చారు, పరదేవత ఉన్నది అని చెప్పారు, నన్ను కాపాడుతుంది పరదేవత, ఆయన నమ్మకం అంతే. ఆయన సొమ్మసిల్లిపోయారు పూజామందిరంలో. పరదేవత నిజంగా వచ్చి కూర్చుంది. కూర్చుని ఆయన తల ఎత్తి చేత్తో పట్టుకుని పాయసాన్నం తీసి ఆయన నోట్లో పెట్టి పసిబిడ్డకి తినిపించినట్లు తినిపించింది. అంతే. ఇక రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితంలో వెనక్కి తిరిగి చూడలేదు. ఆ రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గరికి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఏమైనా అనుమానాలుంటే శిష్యుల్ని రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గర కనుక్కోండి అని పంపించేవారు. అంతటి ఉపాసకులు వారు. బయటికి వస్తే ఆచారం పాడవుతుంది, గృహస్థాశ్రమ ధర్మపు ఆచారం అని బాధపడుతుంటే పరమాచార్య స్వామి వారి బ్రహ్మరథం ఎక్కొచ్చారు. బ్రహ్మరథం అంటే వేదం చదువుకున్న వాళ్ళు పల్లకీ మోస్తారు, అలా వస్తే బ్రహ్మరథం అంటారు. వేదం చదువుకున్న వాళ్ళు కామాక్షి కామాక్షి, అడుగు తీస్తే కామాక్షి, అడుగేస్తే కామాక్షి, ఆ పల్లకీలు పట్టుకుని వస్తుంటే రాఘవనారాయణ శాస్త్రి గారి ఇంటికి వచ్చి ఇంట్లో దిగి, అది మహానుభావులు గురువులంటే. పరమాచార్య స్వామి వారు అన్నారు, ఏమి నీ ఆచారానికి ఇబ్బంది వస్తోందని బెంగపెట్టుకుంటున్నావా? ఇవాళ మీ ఆచారానికి మేము కొత్తగా రక్ష కడుతున్నాం, మీకు ఇబ్బంది కలగదని శాలువా తీసి కప్పారు. పరమాచార్య స్వామి వారి శాలువా కప్పడం అంటే అంగరక్ష కట్టేది. ఆ శాలువా కప్పారు. కప్పి ఇంకా మీకు బెంగలేదు, మీరు బయటికి వచ్చినా మీకేమీ ఇబ్బంది కలగదన్నారు.
అంతటి మహోపాసకుడు మహానుభావుడు. అటువంటి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. వెళ్ళి స్నానం చేస్తూ తల ముంచి సంకల్పం చెప్పి తల ముంచారు. నాకేమిస్తావు అని వినపడింది ఆడకంఠం.
ఆయన మళ్ళీ ములిగారు. నాకేమిస్తావు శాస్త్రి అని వినపడింది. మూడో మాట ములిగారు, శాస్త్రి నాకేమిస్తావు అని వినపడింది. ఓ గంగమ్మ ఏమైనా ఇమ్మని అడుగుతోంది. అమ్మ కదూ, పరమ భాగవతోత్తములైన వాళ్ళు స్నానం చేస్తే గంగమ్మ ఇప్పటికీ పలుకుతుంది, నన్ను నమ్మండి. ఆయన స్నానం చేస్తే అడిగింది, ఏమివ్వాలని ఆలోచించి ఆయన చేతికి దర్భ ముడి ఉంది ఉంగరం, తీసేసి అమ్మ తీసుకోని ఇచ్చేశారు. ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోయారు తన విడిదికి. వెళ్ళిపోయి ఒళ్ళు తుడుచుకుని పొడిబట్ట కట్టుకుని అనుష్ఠానం చేసుకుందామని కూర్చున్నారు. ఎదురుగుండా మళ్ళీ పూజా మందిరంలో ఆయన పూజ చేసుకుందాం అనుకున్న చోట దర్భల ఉంగరం ఉంది. వారి చుట్టూ ఎప్పుడూ వారి ఇంట్లో తిరుగుతూ ఉండేది అమ్మవారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇలా ఒక్క నమస్కారం చేసేవారు, అమ్మా శారదా నవరాత్రులు మొదలు పెడుతున్నాను అంతే. రాత్రికి రాత్రి బళ్ళ మీద వచ్చి దిగిపోయేవి బెల్లం దిమ్మలు, పంచదార, ఆ బియ్యం బస్తాలు అన్నీ. ఎవరు పంపారో కూడా తెలియదు. ఆఖరణ పూర్ణాహుతి అయిపోయాక ఏమున్నాయిరా అని అడిగేవారు. అయ్యా ఇంకా 4 బస్తాలు బియ్యం ఉంది, ఏదో 50 కేజీలు చింతపండు ఉంది, ఇంత శనగపిండి ఉంది, ఇంత బెల్లం ఉంది, ఇంత నూనె ఉంది, ఇంత నెయ్యి ఉందని. ఒరేయ్ అదంతా పులిహార ఉండేయండి, ఇవన్నీ లడ్డూలు కట్టేయండి. అయ్యా మన ఊళ్ళో అంత జనం లేరుగా, అంత పులిహార ఉండి ఏం చేస్తాం? మన ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ వంటలు చేసుకోవద్దని చెప్పి ఇంటింటికి పట్టుకెళ్ళి పులిహార ఇచ్చేయండి. ఇంకా మిగిలిపోయిన పులిహార రోడ్డు మీదకి వెళ్ళి నిలబడి వెళ్ళిపోతున్న బస్సులు ఆపి ప్రసాదం అని దొప్పలలో పెట్టి అందరికీ ఇచ్చేసేయండి, అందరూ తింటారు. అయ్యా మరి రేపటికి మీకు శారదానవరాత్రులు చెయ్యడానికి ఏ తల్లి నాకు ఇచ్చిందో ఆ తల్లే నన్ను చూసుకుంటుందిరా అనేవారు. ఆయన జీవితం అంతా తల్లి అలాగే నడిపించింది. ఆఖరికి ఆయన శరీరాన్ని తీసుకెళ్లి చితి మీద పెట్టి వెలిగిస్తే ఆయన శరీరంలోంచి బాలాత్రిపుర సుందరి స్వరూపం పైకి లేచింది. అంత ఆవాహన అయింది ఆయనకి. మహాత్ములైనటువంటి వారి యొక్క లక్ష్మి భక్తి లక్ష్మి. వాళ్ళు భక్తితో అమ్మవారిని నమ్ముకుంటారు. ఆ పరదేవత ఏ లక్ష్మిగా వారికి కావలసిన డబ్బిస్తుంది. ఆ పరదేవత ఏ వాగీశ్వరి అయి సభలో ఎప్పుడు ఏది మాట్లాడాలో దాన్ని నాలుక మీద నిలబడి నర్తించి పలికిస్తుంది. ఆ తల్లి హ్రీంకారిణి అయి ఆ తల్లియే ధైర్యాన్నిచ్చి సమర్థవంతంగా ఒక్కొక్క సందర్భాన్ని ఎదుర్కోగలిగినటువంటి స్థైర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి చిట్ట చివర చెయ్యి పట్టి జీవుణ్ణి విడిపించి పరమేశ్వరుల్లో కలుపుతుంది.
ఆయన ఓ రోజు పడుకున్నారు, అమ్మవారు ఆ గుమ్మం మీద కూర్చుంది. కూర్చుంటే ఆయన చూస్తున్నారు, కన్ను మాగన్ను పడుతోంది. తెల్లవారుజామున 3 గంటలకు ఆవిడ లేపేదైంది. శాస్త్రి 3 అయింది, సంధ్యావందనం చేయాలి, లే లే అని లేపుతుండేది అమ్మవారు. ఆయన పడుకుని చూస్తున్నారు అమ్మవారిని. చూస్తూ ఇలా కన్ను మాగన్ను పడుతోంది. ఇటు దొల్లేరు. అమ్మవారు అటు వచ్చి కూర్చుంది గుమ్మం మీద, అటు చూస్తున్నారు. చూస్తూ ఇటు తిరిగారు. మళ్ళీ మళ్ళీ అమ్మవారు వచ్చి ఇటు కూర్చుంది.
ఆయన నిద్రకు ఉపక్రమిస్తున్న వారు ఇలా నవ్వు నవ్వారు. నవ్వి మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. ఆవిడ లేచి నించునంది, ఎందుకు నవ్వావంది. ఎందుకు నవ్వావేమిటి? నవ్వు వచ్చింది నవ్వానన్నారు. అలా రావడానికి వీల్లేదు, రోజు నవ్వట్లేదుగా, నిద్రపోతున్నావుగా నన్ను చూస్తూ, ఇవాళ ఎందుకు నవ్వావు? జోగుతూ జోగుతూ ఎందుకో నవ్వావు నాకు చెప్పు, ఎందుకో నాకు తెలుసండి. ఆవిడ సర్వజ్ఞ, ఆవిడకి ఎందుకు తెలీదు? ఆయన అన్నాడు, మరి తీరా చెప్పాక నువ్వు నన్ను కోప్పడకూడదన్నారు. చెప్పు పర్వాలేదండి. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నావా, పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావా అన్నారు. అంటే అమ్మవారంది, ఎందుకు వచ్చింది నీకు అనుమానం అంది. మరి మీ ఇద్దరూ గణపతి పూజ చేశారు కదా పార్వతీ కళ్యాణంలో, అప్పటికే నీకు కొడుకున్నాడు కదా, కాబట్టి మరి నువ్వు పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావు కదా, అందుకని పిల్లల్ని కానీ పెళ్లి చేసుకున్నావా, పెళ్లి చేసుకునే పిల్లల్ని కన్నావా అని అడిగాను అన్నారు. నువ్వు అడిగిన ప్రశ్న ఏం సామాన్యమైంది కాదు శాస్త్రి, లోకమంతా తప్పుపడుతుంది, జవాబు చెప్పంది. సరే ఆయన అన్నారు, వ్యాసుడిని పిలిచి చెప్తానన్నారు. వ్యాసుడు ఎందుకు, నేనే వ్యాసుడు చెప్పంది ఆవిడ. చెప్తానులే, చెప్తే ఎలా తెలుస్తుంది, పుస్తకం రాస్తానన్నారు. మర్నాడు లేచి కూర్చుని పుస్తకం రాసేశారు. అందులో ఆయన చెప్పారు అసలు రహస్యం. గణపతి అమ్మవారి పెళ్ళయ్యాక పుట్టినవాడా, పెళ్ళవక ముందున్నాడా అంటే మూలాధార క్షేత్రాస్థితం అంటారు కదా దీక్షితుల వారు. మూలాధార చక్రమునందు ఉంటాడు. ఎవరి మూలాధార చక్రంలో? పరమశివుని మూలాధార చక్రంలో ఉంటాడు. పరమశివుడు ఎప్పుడున్నాడని నువ్వు అంటున్నావో అప్పుడే ఆయనకి మూలాధారం ఉంది, అప్పుడే గణపతి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడూ ఆయనతోనే ఉంటాడు, ఎప్పుడూ ఆయనతోనే ఉంటాడు. కాబట్టి హేరంబుడు, అది అసలు రహస్యం.
పరమాచార్య స్వామి వారు కూర్చుని ఉండగా తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు వాళ్ళ నాన్నగారు రామామృతము అని ఒక గ్రంథాన్ని రచించారు. ఆ గ్రంథం ఆయన దగ్గర చదువుదామని వెళ్ళారు. వెళితే లోపలికి రమ్మన్నారు పరమాచార్య స్వామి. ఆయన వచ్చి చదువుతున్నారు ఆ పుస్తకం. చాలా బాగున్నాయి ఈ పద్యాలు, చదువు చదువు అంటున్నారు. ఈలోగా అంతేవాసి ఒకరు వచ్చి, బెంగళూరు నుంచి ఎవరో వచ్చారండి, పీఠానికి ఇస్తారట, చాలా డబ్బట్టుకొచ్చారు, మీ దర్శనం చేసి డబ్బిచ్చి వెళ్ళిపోతారటన్నారు, కాసేపు ఆగమనం అని ఆ చదువు అంటున్నారు. ఈయన చదువుతున్నారు. ఆయన మళ్ళీ వచ్చాడు. ఆయన వెళ్ళిపోవాలట, ఒక్కసారి వచ్చి డబ్బిచ్చి వెళ్ళిపోతారట అన్నారు. చదువు అన్నారు. ఆయన మూడో మాట వచ్చాడు. అయ్యా ఆయనకి చాలా ముఖ్యమైన పని ఉందిట, ఒక్కసారి మీకు నమస్కారం పెట్టి డబ్బిచ్చి వెళ్ళిపోతాట, కాబట్టి ఒక్కసారి ముందు ఆయన్ని ప్రవేశపెట్టమని అడుగుతున్నాడు, ఒకసారి ఆయన లోపలికి తీసుకొచ్చేస్తే బాగుంటుందేమో అన్నాడు. పరమాచార్య ఈయన రాఘవనారాయణ శాస్త్రి గారు బాధపడుతున్నారు, అయ్యో ఇదేమిటి, నేను ఓ పక్క పద్యాలు ఇలా చదువుతూ కూర్చుంటే పాపం ఈయనకి ఇబ్బందిగా ఉందేమో అని. పరమాచార్య స్వామి వారు అన్నారు, అతను డబ్బట్టుకొచ్చాడని ముందు మాట్లాడాలా, లేక రామాయణం కన్నా అతను వచ్చి మాట్లాడడం నాకు గొప్ప అనుకుంటున్నాడా? నన్ను దర్శనం చెయ్యాలనుకుంటే తర్వాత రమ్మను, లేదా ఉండమను, నాకు ఈ రామాయణమే గొప్పది అన్నారు.
ఎందుకు గొప్పదో లోకానికి తెలియాలి కదండి. రాఘవనారాయణ శాస్త్రి గారి తండ్రి గారు రాసిన రామాయణం ఎందుకు గొప్పదో తెలియాలిగా. పరమాచార్య ఓ ప్రశ్న వేశారు, ఏమయ్యా సీతమ్మని అగ్నిహోత్రంలోకి ప్రవేశపెట్టాడు కదా రాముడు, తెలుసు కదా అగ్నిపునీత సీత అని. ఇంత తెలుసున్న తర్వాత కూడా ఎవరో ఎక్కడో పౌరుడు ఒక్కడేదో నింద వేశాడని సీతమ్మని పరిత్యజించడం అంత న్యాయమా? సరే, రాజారాముడు చిన్న అనుమానం వచ్చినా ఆయన ఆ పదవిలో కూర్చోడ్డానికి ఇష్టపడడు, పరిత్యజించాడు. వాల్మీకి మహర్షి ఏదో చెప్పారు, కవులందరూ అనువదించారు. 80 రామాయణాలు చదివానయా అన్నారు పరమాచార్య. అన్నీ చదివా, అన్నింటిలో ఎవరి హృదయం వారిది రాశారు, మంచిదే. మీ నాన్నగారు దాన్ని ఎలా సమర్థించారని అడిగారు. అయితే రాఘవనారాయణ శాస్త్రి గారు ఆ ఘట్టం తీసి యుద్ధకాండలోంచి చెప్పారు. ఎంత గొప్ప భావన చేశారో తెలుసా అండి ఆయన. పరమాచార్య విన్నారంటే అది కారణం. ఆయన అన్నారు, సీతమ్మ తల్లిని రాముడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు? రాజు కాకముందు చేసుకున్నాడు. ఇంకా అప్పటికి కొడుకు దశరథుడికి, దశరథుడు రాజు, రాజకుమారుడిగా పెళ్లి చేసుకున్నాడు. సీతమ్మతో వివాహం అయిపోయింది. అగ్నిహోత్రంలో ప్రవేశపెట్టాడు. ఆమెని ఎవ్వరూ నింద వేయకూడదు అని లోకానికి నిరూపించాడు, స్వీకరించాడు. ఆయనకి ప్రేమ లేక కాదు ప్రవేశపెట్టింది, లోకం నింద వేయకూడదని. వచ్చాడు, పట్టాభిషేకం చేసేసుకున్నాడు. పట్టాభిషేకం చేసుకున్న తర్వాత కూడా సీతమ్మేగా భార్య, ఏకపత్ని వ్రతుడిగా. ఒకనాడు మంత్రులలో ప్రభువుకి నీతి పాఠం చెప్పే మంత్రి వచ్చి రాముడు ఏకాంతంలో ఉండగా ఒక మాట అన్నాడు. ప్రభు, మీరు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు, లోకానికి ధర్మం నేర్పడానికి రామచంద్రమూర్తిగా వచ్చి నరుడిగా ఈ భూమి మీద నడుస్తున్నారు. ఇటువంటి మీరు ప్రభువు కాకముందు సీతమ్మని భార్యగా ఉంచుకున్నారు, ధర్మానికి తప్పు లేదు. ప్రభువు అయ్యాక సీతమ్మ భార్యగా ఉండవచ్చా అని అడిగాడు. ఈమె ఎందుకు ఉండకూడదు అని అడిగాడు రాముడు. ప్రభువు భూమిపతి, భూమిపతి అంటే ఈ భూదేవికి భర్త ప్రభువు. అప్పుడు సీతమ్మ మీకేమవుతుంది? మీరు పట్టాభిషేకం అవగానే భూమి భర్త, మీరు భూమి భర్తగా పట్టాభిషేకం చేసుకుంటే సీతమ్మ పక్కన భార్యాస్థానంలో ఉండకూడదు. మీరు పట్టాభిషేకం చేసుకోనంతసేపు సీతమ్మ మీకు భార్యగా ఉండొచ్చు. ప్రభు ఇప్పుడు ధర్మం నడిచిందా అన్నాడు. ఉలిక్కిపడిన రాముడు కారణం చెప్తూ ధర్మము కోసమే సీతమ్మను అడవికి పంపాడని సమర్థించారండి మా నాన్నగారు. ఇది విని పరవశించిపోయారు పరమాచార్య స్వామి. అబ్బా, ఇన్ని రామాయణాలు విన్నాను కానీ ఇలా సమర్థించిన వాడిని వినలేదయా, ఆ పుస్తకాల సెట్ ఒకటి అక్కడ పెట్టి పో అన్నాడు. అంటే ఇంత గొప్ప రాఘవనారాయణ శాస్త్రి గారు అన్నారు, మీకు సంస్కృతం వచ్చు, అరవం వచ్చు, తెలుగు రాదుగా, మీకెందుకు ఆ పుస్తకాలు? నాకు వచ్చో కాదో అక్కడ పెట్టు, రోజు ఓ పువ్వు వేస్తా చాలదా అంటే ఓ పువ్వు వేస్తుండేవారో వేయలేదో ఉంచేశాడు. వెళ్ళిపోయారు రాఘవనారాయణ శాస్త్రి గారు.
చాలా కాలం అయిపోయిన తర్వాత ఆయన దర్శనానికి వెళ్ళారు. వెడితే రామ జగన్మోహన అని విశ్వామిత్రుడు రాముణ్ణి చూసి చదివినటువంటి పద్యం ఒకటి చదివారు పరమాచార్య స్వామి. ఇది మా నాన్నగారు రాసిందే అన్నారు ఆయన. అంటే ఆయన అన్నారు, రాఘవనారాయణ శాస్త్రి మీ నాన్నగారు వ్రాయడం కాదు, ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు మంచం మీద పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఆకాశం వంక చూస్తూ ఈ పద్యాలు పరవశంతో మీ నాన్నగారు చదువుకునేవారు కదూ, ఆయనకి ఇష్టం ఈ పద్యాలు అన్నారు. అసలు వాళ్ళ నాన్నగారిని పరమాచార్య స్వామి చూడలేదు. మీకు ఎలా తెలుసండి, అది మాకు ఒక్కళ్ళకే తెలిసి ఇంట్లో మీకు ఎలా తెలిసిందన్నారు. ఆయన నవ్వు నవ్వు వదిలేశారు. గురువు త్రికాల వీధి, గురువుకు అన్నీ తెలుసు, కానీ అన్నీ తెలుసున్నట్టు ఉండక్కర్లేదత్తే. గురు శిష్య సంబంధం అంటే అంత గొప్పది. ఎక్కడో ఉన్న తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి పరమాచార్య స్వామి వారికి అన్నీ తెలుసు. పరమాచార్య స్వామి వారి గురుత్వం మీద ఆయన ఏకంగా గొప్ప గొప్ప స్తోత్రాలే చేశారు. అవి గురు శిష్య సంబంధాలంటే అంత పరమ పవిత్రంగా ఉండేవి. అంత పవిత్రమైన సంబంధాలు కాబట్టే, అంత గొప్ప పూజలు కాబట్టే రాఘవనారాయణ శాస్త్రి గారి శరీరాన్ని అగ్నిహోత్రంలో వ్రీలిస్తే ఆఖరణ దహన సంస్కారం జరుగుతుంటే ఆయన చితాభస్మంలోంచి శరీరంలోంచి బాలాదేవి వచ్చి నిలబడింది పైన. అంటే ఎంత గొప్పగా గురువుల మాటల్ని విశ్వసించి తాపత్రయంతో నిలబడ్డారో, ఎంత పూనికతో నిలబడ్డారో మీరు ఆలోచించండి. ఇది గురు శిష్య సంబంధం, అది పవిత్రమైనటువంటి భావన.